Hi everyone, good morning. ఈరోజు మనం సాయిల్ క్యారెక్టరిస్టిక్స్ గురించి, ఈ పదాల గురించి తెలుసుకుందాము. వీటి గురించి తర్వాత డీటెయిల్గా నేను ఒక వీడియో చేస్తాను. డిజిటల్ పెన్ ఉంది నా దగ్గర, చేస్తాను కొంచెం టైం తీసుకుని. ఇప్పుడు వీటి ఆర్డర్ని గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ ఆర్డర్ ఇచ్చి మ్యాచ్ the following అని అడుగుతాడు. Gellisol, Histisol, Sodisol, Andisol, Oxisol, Vertisol, Erdisol, Ultisol, Mollisol, Alfisol, Inceptisol, Entisol. ఖచ్చితంగా ఈ పదాలు గుర్తుండాలి. Match the following: Gellisol, Histisol, Sodisol, Andisol, Oxisol, Vertisol, Erdisol, Ultisol, Mollisol, Alfisol, Inceptisol, Entisol. Soil క్యారెక్టరిస్టిక్స్లో ఈ ఆర్డర్ గుర్తుపెట్టుకోండి. ఇవి కంపోజిషన్ తర్వాత తెలుసుకుందరు కానీ. Okay, thank you.